సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు డబ్బులు కోసిరి కోసిరి, ఇంకా రైతుల ఖాతాలో పని పడని రైతు బంధు డబ్బులు. జిల్లాలో అర్హులు నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు రైతులు. రావాల్సిన నిధులు మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై రెండు కోట్లు. ఇప్పటి వరకు ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది రైతులకు మాత్రమే వేయవలసిన సుమారు పదిహేడు పాయింట్ పది కోట్లు పదకొండు కోట్లు. యాసంగి పంటల పెట్టుబడులకు రంది, మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుందని ఆవేదన. త్వరగా అందించి సాగు సహకరించాలని వినతి. రంగారెడ్డి జిల్లా జిల్లాలో నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతులు మంది ఈ రైతు బంధు లబ్ధిదారులు ఉన్నారు. వీరికి మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై రెండు కోట్ల సాయం అందనున్నది. ఎకరాకు ఐదు వేల చొప్పున గతంలో కేసీఆర్ ప్రభుత్వం అందజేసింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది రైతులకు మాత్రమే పదిహేడు పాయింట్ పదకొండు కోట్లు మాత్రమే వేశారు. యాసంగి సీజన్ ప్రారంభం ఇప్పటి వరకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమ డబ్బుల ఖాతాల్లో డబ్బులు జమ చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో విడతల వారీగా వారం రోజుల డబ్బులు పూర్తి స్థాయిలో అందేవి. మొదట ఎకరం ఉన్న వారికి, ఆ తర్వాత రెండు ఎకరాలు ఉన్న వారికి, ఆ తర్వాత మూడు ఎకరాల వారికి, ఆ తర్వాత మిగతా వారికి డబ్బులు పడుతూ ఖాతాలో పడుతూ ఉండేవి. కానీ ఈసారి రైతులకు నిరాశ ఎదురైంది. అయితే ప్రభుత్వం మాత్రం రైతు బంధు సాయం అందించే ప్రక్రియ మొదలైందని చెప్పింది మాత్రం ఇప్పటి వరకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే సమాచారం మాత్రం అధికారుల వద్ద లేకపోవడం స్పష్టత లేదు. రెండు మూడు ఎకరాలున్న రైతులు కూడా ఇప్పటి వరకు సాయం అందలేదు. దీంతో తమ ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని వ్యవసాయ శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు, స్టేటస్ చెక్ చేసుకుంటున్నారు. కోసిరి కోసిరి డబ్బులు వేస్తుండడంతో రైతుల్లో నిరాశ వ్యక్తమవుతుంది. యాసంగి సీజన్ మొదలైన యాసంగి డబ్బుల సాగుకు రైతులు ఇప్పటికే మొదలుపెట్టారు. కానీ మరికొంతమంది రైతులు ఆరుతడి పంటలు వేసుకున్నారు. ఇక పెట్టుబడి సాయం అందితే ఎరువులు, ఇతర వ్యవసాయ ఖర్చులకు ఉపయోగపడతాయని రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం మాత్రం రేపు మాపు అంటూ కాలక్షేపం చేస్తూ ఉంది. ఇంకా అందకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. డబ్బుల కోసం ఖాతాల్లో చూసుకోవడంతో పాటు సెల్కు వచ్చే సందేశాలు సెల్కు వచ్చే సందేశాల కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏడాదికి రెండు విడతలుగా సాయం అందించింది. కాగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇప్పటి వరకు అందించకపోవడంతో ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. జిల్లాల పరిస్థితి జిల్లాలో అర్హులు నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతులు ఉన్నారు. వారికి రైతు బంధు రావాల్సింది మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై రెండు కోట్లు. కానీ ఇప్పటి వరకు ఎనభై ఏడు ఎనభై ఏడు వేల ఏడు వందల తొంభై రెండు మంది రైతులకు మాత్రమే జమ సుమారు పదిహేడు పాయింట్ పదకొండు కోట్లు జమ చేశారు. ఇంకా సాయం కోసం మరో మూడు లక్షల పదహారు వేల ఆరు వందల అరవై నాలుగు మంది అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.